హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి వెజ్ కర్రీ అండి. క్విక్ లంచ్ బాక్స్ రెసిపీ కూడా పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా ఈ కాంబినేషన్ని ఇష్టపడతారండి. అదేనండి బీన్స్ ఆలు కర్రీ. ఈ క్విక్ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలి, అలాగే దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు మనం చూసేద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని మనం ఆలు అలాగే బీన్స్ని ఉడకబెట్టుకోవాలండి. దానికోసం ఇక్కడ నేను ఒక గిన్నె తీసుకున్నాను. దాంట్లోకి నేను సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పావు కిలో బీన్స్ని తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఇలా కుక్కర్ గిన్నెలో వేసేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆలుగడ్డని తొక్క తీసేసి కొంచెం పెద్దగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా మనం ఆలు ఎక్కువ వేసుకున్నా ఆ ఫ్లేవర్ ఎక్కువైపోయి టేస్ట్ తెలియదండి. అందుకని ఇలా మనం పావు కిలో బీన్స్కి ఒక్క ఆలుగడ్డ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ముక్కలన్నీ ఒకే విధంగా కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఉడకబెట్టుకోవడానికి తగినన్ని నీళ్లు పోసుకోవాలండి, ముక్కలు మునిగేంత వరకు. అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఒకసారి మనం వేసుకున్న సాల్ట్ అంతా కలిసేలాగా ఇలా కుదుపుకోవాలండి, లేదా గరిటె పెట్టి కలుపుకుని ముక్క 90% ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుని 90% ఉడికాక నీళ్ళన్నీ తీసేసి వడపోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక ఆయిల్ వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర మంచిగా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న 3 ఎండుమిర్చులు, కొద్దిగా కరివేపాకు, గరిటె పెట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. పోపు బాగా వేగాక 2 పచ్చిమిర్చిలు కట్ చేసి వేసుకోవాలండి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని ఉల్లిపాయలు కాస్త వేగనివ్వాలండి. ఉల్లిపాయలు మరీ వేగిపోకూడదు. కాస్త వేగాక ఉల్లిపాయలు దీంట్లోకి 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకున్నానండి. చిన్న ముక్కల కింద కట్ చేసి వేసేసుకోవాలి. మనం ఈ టమాటా కాస్త బాండింగ్ కోసమే వేసుకుంటున్నామండి ఆలు బీన్స్లోకి. టమాటా ఇలా కాస్త మగ్గాక దీంట్లోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే రుచి చాలా బాగుంటుందండి. మీకు గనక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే చిన్న ముక్కల కింద కట్ చేసి పోపులైనా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. మనం ముక్కల్లో ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ దీనికి సరిపడగా వేసుకున్నానండి. ఒక స్పూన్ కారం వేసుకుని మొదంతా ఒకసారి బాగా కలిపేసుకుని మగ్గనివ్వాలండి. టమాటా కాస్త మెత్తబడి దగ్గర పడ్డాక దీంట్లోకి మనం ఉడకబెట్టుకున్న బీన్స్ ఆలు వేసేసుకోవాలండి.
ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆలుగడ్డను పట్టుకుని నలిపితే ఇలా చక్కగా పేస్ట్లా అవ్వాలండి. అలాగే బీన్స్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు ఒకసారి ఇందులో వేసేసుకున్నాక ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని చక్కగా గట్టి పెట్టి కలిపేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకుని దగ్గరుండి కలుపుతూ ఉండాలండి. అంతేనండి, ఎంతో సింపుల్గా అలాగే ఎంతో రుచిగా బీన్స్ ఆలూ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలామంది పిల్లలు బీన్స్ అంటే లైక్ చేయరండి. బట్ బీన్స్లో చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి ఇలా ట్రై చేసి పెట్టండి. లేదా సైడ్ డిష్ కింద సాంబార్లోకైనా పప్పులోకైనా ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. ఇది రోటీలో కూడా సూపర్గా ఉంటుందండి. పూరి అయినా సరే లేదా బగారా రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎలా ఉందండి బీన్స్ ఆలూ కర్రీ? మీకు గనక నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో తెలియజేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.